హాయ్ అండి. ఎండాకాలం వచ్చిందంటేనే పెళ్ళిళ్ళు, జాతరలు అలాగా జరుగుతూ ఉంటాయి కదా! ఇవాల్టి వీడియోలో మళ్ళీ మా కారుకి ఎందుకు పూజ చేయాల్సి వచ్చింది, అలాగే అత్తయ్య వాళ్ళ పుట్టినిల్లు ఏ ఊరు, అలాగే మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ కూతురిది పెళ్ళండి, ఏ ఊరు ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను.
సార్ రాకే సార్ ఆ షాప్ గుర్తుపట్టారు సుబ్రా Sir sir.
ఏది కావాలో తమ్ముడు వస్తాడు దానికి. సుబ్బరానికి వద్దురా.
అవును సార్, సుబ్రానికి వద్దు పోతున్నాం ఇంకా.
ఆ,
ఓకే సార్.
ఇంకా ఈరోజు అయితే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే బయలుదేరామండి. మామూలుగా పూలదండలు నేను నైట్ తెప్పించుకోలేదన్నమాట. సరే మనం వెళ్తూ వెళ్తూ శ్రీనివాస్ సెంటర్లో కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఇలాగ నిలబెట్టుకున్నాము. మా మరిది గారు తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ మా వారితో మా అత్తయ్యతో మాట్లాడినటువంటి పెద్ద మనుషులలో ఒక్కరు మా మామ దగ్గర విద్య నేర్చుకున్నారంటండి. అసలు ఎంత సంతోషంగా వచ్చి అత్తయ్యని పలకరిస్తూ ఉన్నారు. మనము ఎప్పుడైనా కూడా విద్య నేర్పిన వాళ్ళను, అలాగే ఆపదలలో ఆదుకున్న వాళ్ళను, మనకు ఆకలైనప్పుడు అన్నం పెట్టిన వాళ్ళను జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదండి. ఈ ముగ్గురిని మాత్రం అస్సలకి మనము జీవితం ఉన్నంత వరకు మర్చిపోకూడదు. అవునంటారా కాదంటారా? ఇంకా ఇప్పుడైతే ఉదయాన్నే బయలుదేరామండి. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి వచ్చేసి పాణ్యం మండలము, నంద్యాల జిల్లా అండి. మాకు కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో మేము అక్కడికి వెళ్తామన్నమాట. అయితే మనం ఎప్పుడైనా కూడా ఈ స్వామికి బయలుదేరాలి అని అనుకుంటే చాలా ఉదయమే బయలుదేరాలండి. లేకుంటే ఎండ పడే కొద్దీ చాలా రష్ ఉంటారనమాట. చాలా మహిమాన్వితమైనటువంటి గుడి అండి. ఇంకా ఇప్పుడైతే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామండి. మెయిన్గా ఏంటంటే మేము మళ్ళీ ఎందుకు పూజ చేయాల్సి వచ్చిందంటే, అత్తయ్య ఫస్టే అన్నారండి, అక్కడ అమ్మవారి దగ్గర చేయించుకొని వచ్చిన తర్వాత మనం దుర్వేస్కి వెళ్ళి మన ఇంటి దేవునికి, ఆ తర్వాత కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్దాం జయ అని అన్నారు. సరే మాకు టైం కుదరలేదండి. వచ్చిన మరుసటి రోజు ఉగాది మరుసటి రోజు తీసుకున్నాము. ఆ తర్వాత ఒక వారానికి ఏంటంటే ఆటంకం మధ్యలో కలిగింది. ఆ తర్వాత శ్రీరామనవమి పండగ జరిగింది. మేము బనియాన్పల్లికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఇట్లనే మనకు రోజు రోజు గడిచిపోతూ ఉండిందండి. సరే ఇంకా పెద్దమ్మ తల్లి గుడికి అప్పటికప్పుడు వెళ్ళామండి. ఇంటి దేవునికి పెద్దమ్మ గుడికి వెళ్ళాము. మధ్యలో కారు టైర్ కూడా మొత్తం అంతా చీలిపోయిందనమాట. నాకు ఇంకా చాలా భయం వేసిందండి. కారు కొత్తలో తీసుకున్నప్పుడు అక్కడ విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర పూజ చేయించుకున్నాము. ఇంకా ఇంటి దేవుని దగ్గర చేయించుకోవాలి అని చెప్పేసి ఆదివారం రోజు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా రష్ ఉంటారని చెప్పేసి అందులో అత్తయ్యని తీసుకొని వస్తున్నాను. ఎండాకాలం కదండి, అక్కడంతా తడి తడి ఉంటుంది, నడవలేదు అని చెప్పేసి మా బావ మా అక్క వాళ్ళకి చెప్పానండి. ఇక్కడ చెప్పి పెట్టారనమాట. వెళ్ళంగానే అక్కడ అభిషేకం చేయించారు. నిజంగా స్వామివారి దర్శనము చాలా బాగా జరిగిందండి. ఇక్కడ దేవుడు కూడా స్వయంభూగా వెలిసాడనమాట. అందులో ఇక్కడికి మెయిన్గా భక్తులు ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, నాగదోషాలు, కుజదోషాలు ఇలాగ ఉన్న వాళ్ళందరూ ఈ గుడికి వస్తారండి. అసలు చాలా అంటే చాలా పవర్ఫుల్ గల దేవుడు అండి. అంటే కొంతమందికి ఏంటంటే ఇంటి దేవుడు కొంతమందికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు, కొంతమందికి ఉండరనమాట. అమ్మ వాళ్ళు అసలు ఈ గుడికి రారండి. మా అత్తయ్య వాళ్ళు ప్రతి సంవత్సరము ఈ గుడికి వస్తారనమాట. ఇంకా మెయిన్గా ఏంటంటే ఉగాది అప్పుడు నెలకు లోపల ఇలాగా మన ఇంటి దే గ్రామ దేవతలు ఉంటారు కదండి, సుంకులమ్మ, కుంటమ్మ, మారెమ్మ, ఇలాగా అందరి దేవతలతో పాటు ఈ దేవుడికి కూడా వచ్చి కొత్తగా తీసుకున్నటువంటి బియ్యము, బ్యాళ్ళు అలాగా వచ్చి ఇచ్చేసి వెళ్తామన్నమాట. సరే, ఇంకా కొత్త కారు వచ్చింది. ఏదైనా కూడా మనం పూజ చేయించుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇంకొకటి ఏంటంటే గర్భగుడికి పైకప్పు ఉండదండి. ఎండ వాన నేరుగా స్వామివారి విగ్రహం పైనే పడుతుందండి. మనం ఉదయాన్నే వెళ్తే గాన మనకు మామూలుగా స్వయంభూగా అభిషేకం చేపిస్తారు. అంటే స్పర్శ దర్శనం ఉంటుందండి. ఆ తర్వాత ఆరున్నర ఏడు అయినాల నుంచి మనకు మామూలుగా వెండి తొడుగుతో ఉన్నటువంటి స్వామివారిని అక్కడ పెట్టించి అభిషేకాలు అందు చేయిస్తూ ఉంటారనమాట. ఏదైనా కూడా ఉదయమే వెళ్ళాలండి. ఎండబడే కొద్దీ జనాలు విపరీతంగా ఉంటారు, అసలు మనం తట్టుకోలేమండి, అంతమంది వస్తారనమాట. మంగళవారము అలాగే ఆదివారము. ఇప్పుడు విడి రోజులలో కూడా మంది వెళ్ళి అక్కడ నాగదోషాలు, కుజదోషాలు ఉన్న వాళ్ళు చక్కగా చేయించుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మెయిన్గా ఏంటంటే ఈ స్వామికి మామూలుగా ఒక కథ కూడా ఉందండి. ఇక్కడ ఒక రైతు బీరం చెన్నారెడ్డి అనే ఒక రైతు మామూలుగా దున్నుకునేటప్పుడు నాగలికి ఒక విగ్రహం తగిలిందండి. ఏందబ్బా అని తీసి చూస్తే ప్రకాశవంతంగా కనిపించిందండి. ఆ ప్రకాశవంతమైనటువంటి వెలుగుకి బీరం చెన్నారెడ్డికి కళ్ళు పోతాయండి. ఇంకా ఆ తర్వాత బాలుడి రూపంలో స్వామివారు ప్రత్యక్షమయ్యి మూడు రోజుల పాటు క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తుందని చెప్తారండి. అప్పుడు ఆ విధంగా పూజ చేయటం వల్ల చెన్నారెడ్డికి చూపు వస్తుందండి. అప్పటి నుంచి సుబ్బరాయుడు కొత్తూరు అని పిలుస్తూ ఉన్నారండి. సో ఈ ఆలయము ఐదు వందల సంవత్సరాల కిందటి నాటి ఆలయము, స్వయంభూ ఆలయం అండి. అలాగే ఈ ఆలయంలో నాగుల పంచమి కానీ, నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి మరియు మాఘమాసంలో వచ్చే షష్ఠి తిథులలో ప్రత్యేక ఉత్సవాలు మరియు జాతరలు కూడా జరుగుతాయండి. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఒక పవిత్ర క్షేత్రం అండి. ఎంతమంది ఈ దేవుడు ఇంటి దేవుడు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే చక్కగా బండికి అయ్యగారు పూజ చేయించారు. ఇంకా ఆ తర్వాత హారతి ఇస్తూ ఉన్నానండి. సో మెయిన్గా ఏంటంటే మనము పూజ చేయించటం వల్ల వాహనం నడిపేటటువంటి రథసారథికైతేనేమి, యజమానునికైతేనేమి చాలా మంచి జరుగుతుందండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ బండిలో కూర్చునేటప్పుడు శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష అని అనుకొని కూర్చోవాలంట అండి. ఈ విషయం ఎంతమందికి తెలుసండి? అత్తయ్య అయితే ఎప్పుడు ఇదే మాట చెప్పేవారనమాట.
సో ఇంకా ఆ తర్వాత మా మరిది గారు అలాగే, కానీ నిజంగా ఇది ఫస్ట్ టైం అండి. మేము మామూలుగా పిల్లలు, ఇద్దరు పిల్లలు, నేను, అత్తయ్య, మా వారు ఎక్కువ సార్లు బయటికి వెళ్ళాము, చాలా ఊర్లకు వెళ్ళాము. కానీ ఇది ఫస్ట్ టైం అండి. నేను, మా వారు, అత్తయ్య, మా మరిది గారు నలుగురం కలిసి వచ్చామన్నమాట. ఇంకా ఈ నడుమ మా మరిది గారు బయట తిరుగుతూ ఉన్నారు కాబట్టి అన్ని ఊర్లకు వస్తూ ఉన్నారండి. ఇంకా అత్తయ్య చూడండి ఎనిమిదిన్నర అవుతుంది కదా. మామూలుగా ఇక్కడ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఉగ్గాని బజ్జి పెట్టేవాళ్ళండి, అంటే చేసేవాళ్ళు అనమాట. సరే అక్కడ కొనుక్కొని తినొచ్చులేనే అట్లాగా మనసులో అనుకున్నాను. కానీ టయానికి ఇంటికి వస్తాం కదా అనుకున్నాం, కానీ కొంచెం పూజ లేట్ అయిందండి. సరే ఇంకా అత్తయ్యకి మాత్రము అరటి పండ్లు అలాగా ఇచ్చామన్నమాట. అక్కడ అభిషేకంది చేసామండి. అభిషేకం చేసిన తర్వాత మేము గ్లాస్ పట్టుకున్నాం కదా, అయితే మేము ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకొని వెళ్ళలేదు. అక్కడ వాళ్ళే అన్నీ ఇచ్చారు, అన్ని అమౌంట్ కట్టేసి అక్కడే పెట్టేసి వచ్చానండి. అసలు కొంచెం దూరం బయలుదేరిన తర్వాత అభిషేకం చేయించినటువంటి ప్రసాదం మనం మర్చిపోయామే, పంచామృతము అనుకొని వెనక్కి వెళ్దామా, అత్తయ్య వద్దు ముందుకు వెళ్ళిన తర్వాత వెనక్కి వెళ్ళొద్దు అని చెప్పారండి. నిజంగా ఒక్కొక్కసారి మైండ్ పని చేయదేమోనండి. ఎట్లా మర్చిపోయినానో నాకు, అంటే నాకు ఎంతసేపు ఉన్నా అత్తయ్య ఎక్కడైనా కింద పడతారేమో జారుతారేమో అన్నట్టుగా ఆ చేయి పట్టుకొని నేను ఆ ప్రసాదం అక్కడ పెట్టేశానండి. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా కొబ్బరి ఉండిందండి, పచ్చి కొబ్బరి ఉంటే అత్తయ్య కొంచెం అందరం కొంచెం తీసుకొని తిన్నాము. ఆ తర్వాత స్వామి మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చేటట్లుగానే మొక్కున్నానండి. అయితే మేము ఆదివారం వచ్చాము. మంగళవారం రోజు మాత్రము మా ఫ్యామిలీ ఫ్రెండ్ మల్లికార్జున సార్ వాళ్ళు వెళ్ళారండి. ఇంకా భాషన్న వాళ్ళకు డ్రైవర్గా వెళ్ళారనమాట. అమ్మ పంచామృతం తీసుకొని వస్తాను, నువ్వు దిగులు పడొద్దు అని చెప్తే నిజంగా ఎంత సంతోషపడ్డానంటే, మనము కోల్పోయినది మళ్ళీ వస్తుంది అంటేనే ఎవరికైనా సంతోషమే కదండి. ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా మనం ప్రసాదం వెనుక చేయకూడదండి, మనం నిదానంగానే రావాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు అండి, ఇంకా కాకరకాయ కూర రొట్టె చేసేసాను. ఆ తర్వాత అక్క వాళ్ళు వచ్చారనమాట. ఇంకా అక్కని కూడా కొంచెం టేస్ట్ చూడక్క అని చెప్తూ ఉన్నాను. అత్తయ్య వాళ్ళ పుట్టినిల్లు వచ్చేసి తిప్పాయిపల్లి అండి. దుర్వేస్కి తాతయ్య దత్తుకొచ్చారనమాట. అంటే అత్తయ్య వాళ్ళ నాన్నగారు దుర్వేస్కి దత్తుకొచ్చారండి. ఇంకా అత్తయ్యది కూడా మెట్టినిల్లు దుర్వేసే కదా, సో పుట్టింటికి మెట్టినింటికి తిరుగుతా అలాగా హ్యాపీగా గడిపేసినిందండి. అందుకే ఎప్పుడు చూసినా కూడా అత్తయ్య మా తాతయ్య, మా పెద్ద మామయ్య, మా చిన్న మామయ్య అలాగా ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారండి. ఎందుకంటే ఒకటే ఊర్లోనే మేనమామని చేసుకుంది కాబట్టి ఇలాగా జ్ఞాపకాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయండి. ఇంకా ఇప్పుడైతే తిప్పాయిపల్లెకి వెళ్తూ ఉన్నామన్నమాట. మామూలుగా మాకు నంద్యాల నుంచి తిప్పాయిపల్లెకి వచ్చేసి ఇది కర్నూలుకి దగ్గరలో ఉందండి. ఒక ఫార్టీ మినిట్స్ అలాగా పడుతూ ఉంది అనమాట. కానీ నేను ఎప్పుడు ఇదే దారిన వెళ్ళినా కూడా ఈ లొకేషన్ మాత్రం కంపల్సరిగా షూట్ చేస్తానండి. నాకు చాలా బాగా ఇష్టం అనమాట. కొండలు, అదేందో ఒకలాంటి మనసుకు ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. సరే ఇంకా ఈ ఊరు తిప్పాయిపల్లి ఏంటంటే ఊరు వచ్చేంత వరకు కూడా మనకు కనపడదండి. అంటే రోడ్డు అంతా హైట్లో ఉంది, ఊరు దిగువలో ఉందండి. చెప్పేసి మామూలుగా ఎక్కడ ఏ జాతర జరిగినా కూడా మన ఊరు బయట నిలబెట్టుకోవాలి కదా. అత్తయ్య ఫస్ట్ ఏం చేసినారంటే, నేను వస్తాను, మా పుట్టింటికి వెళ్ళక చాలా రోజులైంది, అందరినీ కలవాలి కలవాలని ఆతృతగా అని అనిందండి. సరే మళ్ళీ మరుసటి రోజు తీరా టైము మనము ఇంకా బయలుదేరుతాము అనగా డ్రాప్ అయిపోయారండి. వద్దు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందులో ఊరి బయట కార్లు నిలబెడతారు, నేను నడవలేనమ్మా అని చెప్పేసి మానుకున్నారు. సరే ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసామండి. నేను ఇంకా ఊర్లో ఎక్కడ షూట్ చేయలేదన్నమాట, ఓన్లీ దేవుని దగ్గర మాత్రమే. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారండి అక్కడికి, పవన్, అపర్ణ వీళ్ళు వచ్చారనమాట. సో హ్యాపీ అనిపించింది. అలాగే అమ్మవారికి ఎదురుగా దీపం ఎలా పెట్టారో చూసారు కదా, అంటే మనకు దున్నపోతు పైన ఇలాగ దీపం పెట్టారు. నేను ఇది ఫస్ట్ టైం అండి చూడటం, ఎక్కడా చూడలేదు. అది ఎందుకు పెడతారో నాకైతే తెలియదు అనమాట. ఇంకా అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో. అలాగే మనము అమ్మవారి దగ్గర టెంకాయ కొడితే కూడా మనం ప్రసాదం తీసుకొని పోకూడదనమాట. ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ యాటల్ని కోసుకుంటారండి అమ్మవారి దగ్గర. సో ఈ నెల రోజులు అంటే ఉగాది మనకు ఏ రోజు స్టార్ట్ అవుతుందో ఆ నెల రోజులలో గ్రామ దేవతలకి ప్రతి ఒక్కరూ జాతరలు చేసుకుంటారండి. ఇంకా ఇక్కడ అమ్మవారికి చక్కగా మొక్కుని ఆ తర్వాత అత్తయ్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళాము. అక్కడైతే నేనేమీ షూట్ చేయలేదండి, మంది ఎక్కువగా ఉన్నారు, అందులో బాగా గమ్మగిస్తుందనమాట. ఇంకా పోగానే అందరూ వాళ్ళ తమ్ముళ్ళు, తమ్ముని భార్య వాళ్ళందరూ నాగలక్ష్మక్క రాలేదా రాలేదని అడిగారు. రాలేదు, ఇంకా ఊరి బయట నుంచి నడవాలి కదా, నడవలేదని చెప్పేసి రాలేదు అని చెప్పానండి. సో అందరము బంధువులందరము హ్యాపీగా కలుసుకొని మాట్లాడుకున్నాము, కొంచెం జోక్స్ కూడా వేసుకున్నామండి. ఇంకా ఇప్పుడు బయలుదేరామన్నమాట. అత్తయ్య వాళ్ళ మేనగోడలు మా రాధక్క, అలాగే మా అక్క, ఇంకా నేను ముగ్గురం బయలుదేరాము. ఫస్ట్ మా వారు మాతో పాటు వచ్చారు కదా, ఇంకా వద్దు మగవాళ్ళంతా ఒక కార్లో రండి, ఆడవాళ్ళంతా ఒక కార్లో వస్తామని చెప్పేసి మా వారిని మా బావ వాళ్ళ కార్లో రమ్మన్నానండి. ఇంకా మధ్యలో ఇలాగా ఫ్రూటీ అలాగే మాజా తీసుకున్నాం అనమాట. మటన్ కదా అరగదండి అని చెప్పేసి కూల్ డ్రింక్ తీసుకొని తాగుకుంటా చక్కగా నంద్యాలకు వచ్చేసామండి. సో ఆడవాళ్ళం అందరం ఉంటే హ్యాపీగా మాట్లాడుకోవచ్చండి. ఒక్కరు మగవాళ్ళు ఉన్నా కూడా ఏమబ్బా ఏమనుకుంటారో అని చెప్పేసి మాట్లాడుకోం కదా. మీరు కూడా అంతేనా? ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా నాలుగైందండి. మా అన్నయ్య కొడుకు వచ్చాడనమాట ఆ టైంలో. ఏంట్రా ఇది పట్టుకొని వచ్చావంటే ఫోటో ఫ్రేమ్ మొత్తం అంతా పోయింది అత్త, ఇది నీట్గా చేయించుకోవాలని చెప్పేసి వచ్చాను అంటూ ఉన్నారు. ఇంకా మా వారు చూడండి ఎంత బాగా నీట్గా చూస్తూ ఉన్నారో. మా వారికి ఏంటంటే ఎక్కువగా మామూలుగా శని ఆదివారాలలో కూడా పాత ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటారండి. అదొక మంచి అలవాటు అనే చెప్పొచ్చు. చాలామందికి ఈ అలవాటు ఉండే ఉంటుంది. ఫ్రెండ్స్తో మాట్లాడినంత హ్యాపీనెస్ బంధువుల దగ్గర ఉండదండి, నిజంగా చెప్తున్నా. అంత హ్యాపీగా ఆ రెండు రోజులు గడిపేస్తాడండి. ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ను చూసుకుంటా వీళ్ళెవరు వీళ్ళెవరు వదినా అని అడుగుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ చూపిస్తున్న అతను ఎవరో మీరు కొంచెం గుర్తుపట్టండి, అసలు కనుక్కోలేరండి. మా మేనత్త కొడుకు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే పక్కన ఉన్న మా ఇంకొక మూడో బావగారు వచ్చేసి బీసీ రాజారెడ్డి గారండి. సో చిన్నప్పుడు అంటే మా ఇండ్లు అవ్వ తాతగారి ఇండ్లు కదండి.
అప్పట్లో ఎక్కువగా మా నాన్నగారు కూడా మా పెద్దత్తయ్య దగ్గర ఎక్కువగా ఉండేవారండి. మెయిన్గా ఏంటంటే మా పెద్దత్తయ్యకి నలుగురు కొడుకులు కాబట్టి మా పెద్ద బావకి మా నాన్నకి కూడా త్రీ ఇయర్స్ గ్యాపేనండి, ఎక్కువగా గ్యాప్ లేదనమాట. ఇంకా మా నాన్న అప్పుడు దూల పెద్దలు పెంచేవాళ్ళండి. తోటలోకి వచ్చి ఎప్పుడు చెట్ల కింద ఇలాగా ఫోటోలు దిగేవాళ్ళనమాట. మా వారు చూసి ఏంది జనార్దన్ రెడ్డి అన్న ఇలా ఉన్నారా, రాజారెడ్డి అన్న ఇలా ఉన్నారా అని అంటూ ఉన్నారనమాట. ఆశ్చర్యపోతూ ఉన్నారు, అసలు మురిసిపోతున్నారండి. అప్పట్లో చూడు ఎంత బాగా అంటే మన ఇంట్లో గాసం చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళని కూడా బాగా నిలబెట్టుకొని ఫోటోలు దిగుతూ ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు కదండి. ఇంకా నైటు మామూలుగా అంతకన్నా ముందు రోజు చేసినటువంటి ఇడ్లీ పిండి ఉండిందండి. సరే ఉదయం కాకరకాయ కర్రీ చేశాం కదా, ఇంకా కొంచెం కాకరకాయ కర్రీ, చట్నీ, అలాగే ఉదయం చేసినటువంటి రొట్టెలు, ఇంకా ఇడ్లీలు ఇలాగ తయారు చేసుకున్నాము. నిజంగా ఇడ్లీ ఎంత స్మూత్గా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయండి. మనము మధ్యాహ్నం హెవీగా తిన్నప్పుడు నైట్ కొంచెం లైట్గా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి అలాగా చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత గోరెంటాకు మా అక్క తెచ్చిన్నదండి. అంత ముందుకు ఐదు రోజుల కిందట పంపించిందనమాట. నేను కష్టపడి కోసి పంపిస్తే నువ్వు అసలు పెట్టుకోకుండా ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లా పండుతుందని చెప్పేసి అరిసిండిందనమాట. అందులో మరుసటి రోజు మాకు జిల్లెలలో పెళ్ళి ఉండిందండి. సరే పెళ్ళికి మంచిగా గోరెంటాకు పెట్టుకొని పోతే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగ పెట్టుకున్నాము. నేనైతే ఇందులో ఏమీ వేయలేదండి, ఓన్లీ నిమ్మరసము గోరెంటాకు వేసేసి మిక్సీ పట్టాను. బాగా మెత్తగా మిక్సీ పట్టానండి. ఇంకా ఇలా పెట్టేసుకుని ఉదయం చూడంగానే ఎంత బాగా పండిందంటే, మనము వెంటనే చేతులు కడగకూడదండి. గోరెంటాకు తీసిన తర్వాత జస్ట్ కొంచెం ఆయిల్ పట్టించి ఆ తర్వాత మనం కడుక్కోవాలండి. అప్పుడు బాగా మనకు తొందరగా పోదనమాట. ఇంకా ఉదయం అందరం ఉన్నామండి. ఇంకా భాషన్న అలాగే మా బావగారు అక్కగారు అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇలాగా పూరీలోకి బొంబాయి చట్నీ, అలాగే ఇంకా అక్క మాత్రం వంట చేసేసిందండి. పప్పు, రసము, అలాగే మట్టికాయ కారం చేసేసింది, అలాగే పూరి కూడా చేసిందండి. ఇంకా నేను పూజ చేసుకొని రెడీ అయ్యే లోపల ఈ వంటలన్నీ కంప్లీట్ చేసిందండి. నిజంగా మా అక్క చాలా ఫాస్ట్గా చేస్తుందండి. కొంతమందికి పని ఎంతసేపు ఉన్నా తెగనే తెగదండి, కొంతమంది చిటికలో చేసేస్తారు. నేను ఎంతసేపు పని చేస్తున్నా తెగనే తెగదండి. అత్తయ్య ఎంతలేకి చేయాలి జయ, నువ్వు ఏందో తుడుచుకుంటా చేసుకుంటా ఎంతసేపు పని తెగనీనే తెగనీయవు అని అంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి మా బావగారు సడన్గా తీసుకొని వచ్చి మా కారు వెనకాల పెట్టారనమాట. ఇంకా నేను ఆతృతగా ఏమైందో అని చెప్పేసి దిగేసి వచ్చాను. అక్కడ ఏమీ కాలేదండి, జోక్ చేశారనమాట చెప్పేసి ఇట్లాగా దగ్గరకు పెట్టేశాడు. ఇంకా మా భాషన్నకి చాలా ప్రాణం అండి కారు అంటే. ఇంకా సరే అని చెప్పేసి జిల్లాలకు వెళ్తూ ఉన్నాం కదా. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కార్డు ఎంతమందికి పోయింది, ఎవరెవరిని పిలిచారు అనేది మనకు తెలుస్తుంది కదా. మనమే, నేను మా అక్కనే ఇద్దరమే కదా, ఇంకా ఇద్దరికి సీట్ ఉంది కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ తులసికి అలాగే వాళ్ళ వదిన కూడా వస్తాను అని చెప్తే వాళ్ళిద్దరికీ చెప్పానండి. సరే అని చెప్పేసి అందరము బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే గాన మా కూతురు సునైన అలాగే తులసి కూతురు దివ్య ఇద్దరు క్లాస్మేట్స్ అండి. ఇంకా వాళ్ళ అమ్మాయి కూడా జాబ్ చేస్తూ ఉంది, ఇంకా మా అమ్మాయి జాబ్ చేస్తూ ఉంది.
ఇంకా అడుగుతూ ఉందన్నమాట తులసి, సోని ఎక్కడ ఉంది, ఇల్లు తీసుకొని ఉంది కదా అనేసి అని అంటూ ఉందండి. చాలామంది మీ పిల్లలు ఎక్కడ చదివారు అని అడుగుతూ ఉన్నారండి. మా ఇద్దరి పిల్లలు వెల్లూరు విట్టులో చదివారండి. మా చిన్నమ్మాయి అయితే ఫస్ట్ ఇయర్ తొమ్మిది నెలలు వెళ్ళింది, కరోనా వచ్చింది. ఇంకా టూ ఇయర్స్ ఇక్కడే ఉండింది, లాస్ట్ ఇయర్ వెళ్ళిందండి. అసలు కాలేజీ లైఫ్ అంటూ లేదనమాట. సో ఎప్పుడు సఫర్ అవుతూ ఉంటుంది. కాలేజ్ లైఫ్ ఉండాలండి పిల్లలకి కదా. ఇంకా ఇక్కడ ప్రయాణమై మేము మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండంగానే ఈ గొర్రెలు, మనకి ఎదురుగా ట్రాక్టర్లు ఇవన్నీ వస్తూ ఉంటే నాకు ఎంతో హ్యాపీ అనిపించిందండి. పల్లెటూరు జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయన్నమాట. ఈ జిల్లాల్లో వచ్చేసి గోవిందపల్లె జిల్లెలండి. ఈ ఊరికి ఏంటంటే గాన మెయిన్గా మా మేనత్త కూతుర్ని కూడా ఇచ్చామండి. చాలా రోజుల తర్వాత వచ్చానన్నమాట. ఎప్పటి నుంచో జిల్లాలకు వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాను. కింద మా ఇంట్లో కూడా రెంట్కు ఉమా ఆంటీ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఎప్పుడు పిలిచేవారు, జిల్లెళ్ళకి రా విజయ బాగుంటుంది మా ఊరు అని అనేవాళ్ళు. కానీ టైం రావాలి కదండి, ఏదానికైనా టైం అనమాట. సరే ఈసారి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అండి, మామూలుగా మల్లేశ్వరక్క వాళ్ళు మా ఇంటికి పక్కన రెంట్కున్నారండి ఇంత ముందుకు. మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకేసారి పెరిగారనమాట. పెళ్లి కూతురు వాళ్ళమ్మ మా చిన్నమ్మాయిని చాలా బాగా చూసుకునేదండి. సరే ఖచ్చితంగా రావాలి చూడు విజయ్, ఎంగేజ్మెంట్కి ఎగరగొట్టినావు నువ్వు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిపోయింది. సరే ఇంకా మరుసటి రోజు నేను హైదరాబాద్కి వెళ్ళాలండి చెకప్కి అని చెప్పేసి ముహూర్తం రోజే వెళ్ళాను. ఏదైనా సందడి చూడాలి అంటే మనం ముహూర్తం రోజు వెళ్తేనే బాగుంటుందండి. అందరితో బాగా కలిసి బాగా మాట్లాడి ఏదైనా కూడా హ్యాపీగా ఉంటుందండి. అందరము చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం అలాగా ఉంటుంది కదా. సో బంధువులం అందరం కలిసినప్పుడు ఒకరికొకరు ఒకరికొకరు లింక్ అండి. అసలు యాక్చువల్గా మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా మేనత్త కూతురు వాళ్ళకు వీళ్ళు అందరూ దయాదులు అంటండి, సొంతం చుట్టాలంట. ఆ ఊరికి పోయేంత వరకు నాకు తెలియదండి. సో ఇలాగా అనమాట బంధుత్వం అంటే కొనలు చైన్ అనమాట, ఎక్కడెక్కడో లింకులు కలుస్తూ ఉంటాయి. సరే ఇంకా పిల్లలతో మాట్లాడి అప్పటికే అందరు పెట్టేశారండి. పల్లెటూర్లలో తొందరగా మొదలు పెడతారు కదా, మేము వెళ్ళేసరికి పదకొండున్నర పన్నెండు అయిందండి. ఇంకా చక్కగా నలుగు పెట్టేసి ఆ తర్వాత ఇంకా అక్కడ పోయి కూర్చున్నామండి. మా పెద్దమ్మ కూడా వచ్చింది. వెనక్కి cream colour and red border ఉంది చూడండి, వాళ్ళ కొడుక్కే మా మేనత్త కూతుర్ని ఇచ్చామండి. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మ అంటే మాకు వరుసకు పెద్దమ్మనే కదండి, అందరం ఇంటికి పోదాంరా విజయ అని చెప్పేసి ఇంటికి పిలుచుకొని వచ్చింది. అసలు ఈ లైన్లో ఇండ్లన్నీ చాలా బాగా కట్టించుకున్నారండి, ఎంత బాగున్నాయి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ వదిన పేరు సమత అండి, సమతనే అనుకుంటా, ఆ సమతనేనండి. నాకు ఎక్కువగా పేర్లు గుర్తుండవండి, అందుకే ఎవరైనా పరిచయం అయినా కూడా రెండు సార్లు అడుగుతానమాట, మీ పేరేంటండి మీ పేరేంటండి అని. సో నాకు అదొక మతి మరిపోయానండి. ఇంకా అందరం కూర్చొని ఇలాగ మాట్లాడుతూ ఉన్నాము. అంకుల్ ఎంత హ్యాపీగా ఉంటారంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది.
మీ వీడియోస్ చూస్తూ ఉంటామమ్మా, ఖచ్చితంగా పనుకునేటప్పుడైనా వీడియోస్ చూసి పనుకుంటానని అంటూ ఉంటే మనకి నిజంగా చా మన కష్టం అంతా ఒక్క నిమిషంలో మటుమాయమవుతుందండి, అంతే కదా. ఇంకా పక్కన ఇక్కడ చూడండి గోశాల, మామూలుగా ప్రతి ఊర్లలో గోశాలలు కట్టించారనమాట. ఇంక ఇక్కడ చూడండి పెద్దనాన్న వాళ్ళ ఇల్లు చూపిస్తూ ఉన్నాను. అప్పట్లోనే బాగా మెస్సుగా అంటే దోమలు రాకుండా ఇలాగ డోర్ చేయించుకున్నారు. అలాగే వీళ్లకు మా పెదనాన్నకు వచ్చేసి ఇద్దరు కొడుకులండి. సో ఇద్దరు కొడుకులు అమెరికాలోనే సెటిల్ అయిపోయారనమాట. నేనండి పెద్దనాన్న నీకు అసలు పొద్దు పోతుందా అంటే, ఏముందమ్మా సాయంత్రం అయ్యేసరికి వీడియో కాల్ చేస్తూ ఉంటారు వాళ్ళు, ఎప్పుడెప్పుడు చేస్తారా మేము ఎప్పుడెప్పుడు మాట్లాడాలా అని అనుకుంటూ ఉంటాము, అలాగనే కాలం గడిచిపోతుంది అని అంటూ ఉన్నారు. కానీ పల్లెటూర్లలో మామూలుగా పని అమ్మాయిలు దొరకడం చాలా కష్టంగా ఉంది అని చెప్తూ ఉన్నారనమాట. ఇల్లేమో పెద్దగా ఉంది, చేసుకోవడం కష్టంగా ఉంది. పెద్దమ్మ వాళ్ళ చుట్టాలు ఎప్పుడన్నా వచ్చి పని చేయిస్తూ ఉంటారంటండి. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను చూడండి. అసలు దేవుని గది ఇలాగా, డైనింగ్ టేబుల్, వంటగది. నిజంగా మనకు వయసు తగ్గే కొద్దీ ఇండ్లు చిన్నగా ఉంటేనే మేలు అనిపిస్తుందండి. పెద్దగా ఉంటే అసలు చేసుకోలేము, చేసేవాళ్ళు లేరండి ఇప్పుడు నిజంగా. టౌన్లోనన్నా దొరుకుతున్నారేమో కానీ పల్లెటూర్లలో దొరకటం లేదనమాట. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి, భోజనాలు స్టార్ట్ అయినాయి రండి విజయ అని చెప్తే, సరే ఇంకా తొందరగా వెళ్ళి తొందరగా ఇంటికి వెళ్దాము, ఎండాకాలం కదండి, ఎక్కడ ఉన్నా ఉండాలనిపించదు కదా అని చెప్పేసి వెళ్ళాము.
మా అమ్మోళ్ళ ఇంటి కూడా ఉంది.
అక్క ఇటు చూడు, మీ ఆడపడుచు.
పల్లె వేస్తాడు తాగు. అక్క కదా.
ఆ అక్క ఎవరు? నారాయణ రెడ్డి అన్న వాళ్ళ అక్క చెల్లెలు.
చెల్లెలంట, గుర్తు పెట్టుకో చెల్లెలు.
ఇంకా ఆ తర్వాత పెళ్లి కూతురు నానమ్మ గారండి. అసలు ఎంత బాగా గుర్తుపట్టారంటే, అక్కని కొంచెం గుర్తుపట్టలేదు కానీ నన్ను మాత్రం గుర్తుపట్టింది. మీ అత్తమ్మని తీసుకొని రావచ్చు కదా, ఎన్ని రోజులైందో చూడక అని ఎంత ఆప్యాయతగా పలకరిస్తారంటే చాలా సంతోషం అనిపించింది. ఇంకా పెళ్ళి అంటేనే హడావిడి, ఆందోళన, అలాగే భయం కూడా ఉంటుందండి ప్రతి ఒక్కరికి. ఇంకా ఇక్కడ చూడండి అక్క వాళ్ళ ఆరు మంది అక్క చెల్లెళ్ళంట, అందరూ ఒకేలాగా ఉన్నారనమాట. సో అందరూ ఇంకా చెప్తూ ఉన్నారు.
నువ్వు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతున్నావే? మరదలు మధ్యలో పెట్టుకోండి, మీ ఆరు మంది వస్తారు.
ఏమక్క? ఐదు ఆరు మంది, one two three four five six అని నెంబర్ పెట్టుకో. అది ఈ అక్క తెలుసు.
ఇంకా అందరినీ ఒకసారి అలాగా చూపిస్తూ ఉన్నాను చూడండి. చక్కగా అందరూ మాట్లాడుకుంటూ భోంచేసాము. అసలు భోజనము నిజంగా అప్పట్లో మా అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు బూందీ పెట్టేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత బేల పాయసం పెట్టేవాళ్ళండి. మళ్ళీ ఇప్పుడు ఈ నడుమ ఏంటంటే బేల పాయసం పెడుతూ ఉన్నారండి పల్లెటూర్లలో ముహూర్తం రోజు. ఎంత బాగా చేశారంటే నిజంగా ఎక్కువ ఐటమ్స్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ ఎండాకాలం ఎక్కువగా మామిడికాయ పప్పు, మామిడికాయ కారము, మునక్కాయ రసము, అలాగే బేల పాయసం, వాటిలోకి ఉర్లగడ్డ, ఆలు, అన్నము, ఇంత చిత్రాన్నం, అప్పడము, కుదిరితే బజ్జీ లేకుంటే వడ అలాగ పెట్టేశారు. చాలా బాగా కుదిరాయండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా ఈ ఊర్లో గుడులు కూడా చాలా ఫేమస్ అండి. ఈ గుడిలో అందరు దేవతలు ఉన్నారంట. ఆ తర్వాత ఆ రోజు గురువారం అండి. అసలు నేను పోయేటప్పుడు బాబాను ఇట్లా కూడా ముక్కొని వెళ్ళలేదన్నమాట. కొంచెం దాటి వెళ్ళాము. వచ్చేటప్పుడు అదే పనిగా బాబాను చూసుకుంటూ వచ్చానండి. అసలు నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసరికి మా అమ్మ కూడా వచ్చిందండి. చెప్పాను కదా మరుసటి రోజు హైదరాబాద్కి వెళ్ళాలి అని చెప్పేసి అమ్మని కూడా రమ్మన్నాను. అమ్మ వస్తూ వస్తూ ఇలాగ పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చినది. అవి ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి నేను సరిత అలాగే ఆంటీ వాళ్లకు రాధ వాళ్ళకు పంపించానండి. చూసారు కదండి, అమ్మ చాలా రోజుల తర్వాత వచ్చింది, చాలా చిక్కిపోయిందండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.